నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ఎవరి మీదైనా కోపం ఉందంటే కానీ సోషల్ మీడియాలోనో, వాట్సాప్ స్టేటస్లోనో, స్నాప్చాట్ స్టేటస్లోనో వాళ్ళపైన అక్కస్సు వెళ్ళగక్కుతూ వాళ్ళ ఫోటోలు కానీ వీడియోలు కానీ పోస్ట్ చేస్తూ వాళ్ళని తిడుతూ అయితే కొంతమంది మనం చూసుకుంటే ఇటీవల కాలంలో అయితే సోషల్ మీడియాను ఉపయోగించుకుంటూ ఉన్నారు. తాజాగా కువైట్లోని ఒక లాయర్ మనం చూసుకుంటే ఒక పోలీస్ అధికారి పైన మనం చూసుకుంటే అతన్ని అవమానపరుస్తూ కించపరుస్తూ అయితే స్నాప్చాట్లో అయితే ఒక వీడియోను పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆ పోలీస్ అధికారి యొక్క వీడియో చూసి నా పైన ఇతను అవమానిస్తూ నా యొక్క వృత్తిని కించపరుస్తూ అగౌరవపరుస్తూ ఇలా వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టాడని చెప్పేసి పబ్లిక్ ప్రాసిక్యూషన్కు ఫిర్యాదు చేయడంతో విచారించిన పబ్లిక్ ప్రాసిక్యూషన్ ఆ లాయర్ పైన మనం చూసుకుంటే పోలీస్ అధికారిని అవమానపరచడం, అలాగే పోలీసు యొక్క ఉద్యోగాన్ని కించపరుస్తూ అగౌరవపరుస్తూ అతను చేసిన వీడియోలు ఏవైతే ఉన్నాయో కేసు అతని పైన అభియోగాలు మోపుతూ కేసు పెట్టడం జరిగింది. తాజాగా అతన్ని పోలీసుల అదుపులోకి తీసుకున్నారు. కోర్టు ముందు హాజరుపరచగా అతనికైతే 500 దినార్ల పూచీకత్తుతో మనం చూసుకుంటే అతనికైతే బెయిల్ ఇవ్వడం జరిగిందనమాట. అలాగే అతనికి సంబంధించిన పెనాల్టీని రద్దు చేస్తూ కోర్టు తీర్పు ఇచ్చినట్లయితే తెలుస్తూ ఉంది. ఆ పెనాల్టీ ఎంత ఏమనేది అయితే స్పష్టంగా తెలియలేదన్నమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియాలో ఎవరినైనా మీరు తిడుతూ కించపరుస్తూ వీడియోలు పెట్టే ముందు ఒకసారి ఆలోచించండి. వాళ్ళు కానీ వెళ్ళి కువైట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే కానీ మీ పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.